చూడండి, పిల్లల్ని చిన్నప్పుడు ఏదైనా తప్పు చేస్తే క్రమశిక్షణతో చెప్పాలి, మనం సరిదిద్దాలి. అంతేకాని వెనకేసుకొస్తే మాత్రం పెద్దయ్యాక ఆ పిల్లలు ఎంతో ప్రమాదకరంగా మారిపోతారు. మరి అలాంటి కథే ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. స్కిప్ చేయకుండా చూడండి చివరిదాకా. మీ విలువైన సమయాన్ని మా కోసం వినియోగించగలరని నేను ఆశిస్తున్నాను. లక్ష్మీ రామారావు దంపతులకి ఒక్కగానొక్క కొడుకు ప్రవీణ్. వాడికి ఇప్పుడు 10 సంవత్సరాలు. రోజు స్కూల్కి వెళ్ళేటప్పుడు మాత్రం చాక్లెట్లు కావాలి, చిరుతిళ్ళు కావాలి. మరి వాళ్ళమ్మ 10 రూపాయలు 5 రూపాయలు ఇచ్చేస్తూ ఉంటుంది. ఆ డబ్బు తీసుకొని చిరుతిళ్ళు తినుకుంటూ వెళ్ళేవాడు స్కూల్కి. వాడికి ఇదే అలవాటుగా మారిపోయింది. అలా రోజు ప్రతిరోజు అంటే అసలు మామూలు విషయమా? లేకపోతే స్కూల్కి వెళ్ళాలని మారాం చేసేవాడు. ఒకరోజు వాళ్ళమ్మకి కోపం వచ్చి, నీకు ఈరోజు మాత్రం డబ్బులు ఇవ్వను, చాక్లెట్ తింటే పళ్ళు పుచ్చిపోతాయి, ఆ చిరుతిళ్ళు తింటే హెల్త్ ఖరాబ్ అవుతుంది, వద్దు నాన్న అని సర్ది చెప్పింది. అయినా వాడు వింటేనా? వినలేదు. మారాం చేసి ఆ రోజు స్కూల్కి వెళ్ళలేడు. ఆ మరుసటి రోజు తల్లి ఇవ్వనేలేదు డబ్బులు. అయితే వాడేం చేశాడు? మొండిగా వాళ్ళ నాన్న జేబులో నుంచి 10 రూపాయల నోటు తీసుకున్నాడు. తీసుకొని చిరుతిళ్ళు తీసుకొని కొనుక్కొని స్కూల్కి వెళ్ళాడు. అయితే వాళ్ళ అమ్మగారు చూశారు, కానీ ఏమీ అనలేదు. అమ్మ ఏమీ అనలేదని రోజు వాళ్ళ నాన్నగారి జేబులో నుండి తీసుకుంటున్నాడు, స్కూల్కి వెళ్తున్నాడు. అలా రోజులు గడుస్తున్నాయి. 10th క్లాస్కి వచ్చేసాడు ప్రవీణ్. 10 రూపాయల నుండి 50 రూపాయలకు వచ్చేసాడు. 50 రూపాయల నుండి 100 రూపాయలకు వచ్చేసాడు. అలా తండ్రి జేబులో నుండి తీసుకుంటూనే ఉన్నాడు. ఒకరోజు తండ్రి చూసి పసిగట్టాడు. కొట్టడానికి చేతి లేపాడు. ఒరేయ్, నేను రోజు ఎక్కడికి వెళ్తున్నాబా, డబ్బులు ఎక్కడైనా పడేసుకున్నానేమో అనుకున్నాను, కానీ నువ్వు దొంగవన్నమాట అంటూ కొట్టడానికి వెళ్ళేసరికి వాళ్ళమ్మ వచ్చి కొడుకుని వెనకేసుకొచ్చింది. ఏంటండి, వాడు తీసుకుంటే తప్పేంటి? అయినా మీ జేబులో నుండే తీసుకున్నది, అయినా వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళి ఏమైనా తీసుకున్నాడా ఏంటి? వాళ్ళ నాన్నగారి డబ్బులు వాడు తీసుకున్నాడు, తప్పేంటి అని కొడుకుని వెనకేసుకొచ్చింది. అంతే. ఇక ఆ విషయం విని తండ్రి మామూలుగా అయిపోయాడు, కామ్గా నోరు మూసుకొని అయిపోయాడు. కొడుకు ప్రవీణ్ మాత్రం అమ్మ వెనకేసుకొచ్చింది, నాన్న ఏమీ అనడు అనుకుని రెచ్చిపోయాడిక. ఆ కాస్త 50 రూపాయల నుంచి 100 రూపాయలు ఇష్టం వచ్చినట్లు ఇక వాళ్ళ అమ్మ కిచెన్లో పోపుల డబ్బాలో, పుట్నాల డబ్బాలో ఎక్కడంటే అక్కడ పెట్టే డబ్బులన్నీ తీసుకునేవాడు.
500 ఎన్ని చేతికొస్తే అన్ని తీసుకొని, ఇప్పుడు కాలేజీ చదువులు చదువుతున్నాడు కదా, ఇంటర్కి వచ్చేసాడు అబ్బాయి. ఇక తొట్టి గ్యాంగ్నంతా స్నేహితులను వెంటేసుకొని సినిమాలకి షికార్లకి తిరుగుతున్నాడు. చాలాసార్లు చెప్పి చూశారు లెక్చరర్లు, మీ అబ్బాయి సరిగ్గా రావడం లేదు కాలేజీకి అని. అప్పుడు వాళ్ళమ్మ వెనకేసుకొచ్చేది. ఇక భర్త నోరు మూసేసేది. ఏం చెప్పాలో అర్థం కాక మౌనంగా ఉండేవాడు భర్త. అలా వాడు రోజు రోజుకి ఇంట్లో దొంగతనం, ఇక బయట కూడా చిల్లర దొంగతనాలకి అలవాటు పడ్డాడు. ఒకరి దగ్గర నుంచి సెల్ ఫోన్లు కాజేయడం, అవి అమ్మేసుకొని డబ్బులు తీసుకుని రావడం, ఇలా రకరకాల చిల్లర దొంగలకు అలవాటు పడ్డాడు. ఒకరోజు సినిమా హాల్లో ఒక ఆమెది పర్సు కొట్టేశాడు. అంతే, ఆమెకు దొరికిపోయాడు. వెంటనే అందరూ గుమిగుడి ఆ అబ్బాయిని కొట్టి పోలీసులకు అప్పచెప్పారు. పోలీసులు కాస్త వాళ్ళ నాన్నగారి నంబర్ తీసుకొని ఫోన్ చేశారు. అమ్మా నాన్న ఇద్దరు వెళ్ళారు పోలీస్ స్టేషన్కి. స్టేషన్లో కొడుకుని చూసి కూడా ఆ అమ్మ కొడుకుని వెనకేసుకొచ్చింది. మా అబ్బాయి అలాంటి వాడు కాదు, ఏదో పొరపాటు జరిగింది అంటూ పోలీసుల మీదకి అరిచింది. అప్పుడు ఆ తండ్రికి చాలా కోపం వచ్చేసింది. ఒక్కసారిగా కోపం కట్టలు తెంచుకొని భార్యపైకి చేతెత్తేసి ఆ చెంప ఈ చెంప కొట్టేశాడు. ఛీ, నువ్వే నీ కొడుకుని పాడు చేశావు, ఇప్పటికైనా సరే నీకు బుద్ధి రావడం లేదు చూడు, ఇంకా కొడుకుని వెనకేసుకొస్తున్నావా ఏంటి అసలు? చిన్నప్పటి నుండి అలవాటు నేర్పింది నువ్వు, నా జేబులో నుండి దొంగతనం చేస్తే కూడా నువ్వు చూసి కూడా చూడనట్టున్నావే. అసలు వాడికి ఈరోజు స్టేషన్లో ఉన్నాడంటే దానికి కారణం నువ్వే అంటూ భార్యను బాగా తిట్టి కొట్టాడు. అప్పుడు ఛీ, ఏమన్నా చేసుకోండి, నేను ఎటైనా వెళ్ళిపోతాను అంటూ వెళ్ళిపోతున్న భర్తని కాళ్ళు పట్టుకుని, క్షమించండి నన్ను, ఇంకెప్పుడు అలా చేయను, మన అబ్బాయిని కాపాడండి అనేసరికి కొన్ని డబ్బులు కట్టేసి కొడుకుని విడిపించుకున్నారు. బయటికి వచ్చిన కొడుకుని ఆ తల్లికి చాలా కోపం వచ్చేసింది. అందరి ముందే కొడుకుని ఆ చెంప ఈ చెంప వాయించేసింది, బాగా కొట్టేసింది. ఎందుకు కొడుతున్నావమ్మా అన్నాడు ఆ అబ్బాయి. ఒరే నోరు ముయ్యరా, ఎందుకంటే ఇదే పని 10 సంవత్సరాల క్రితం నిన్ను కొట్టింటే ఈరోజు ఇలా పరిస్థితి ఇంతదాకా తెచ్చేవాడివి కాదు. మేము ఈ పోలీస్ స్టేషన్కు వచ్చేవాళ్ళమే కాదు, మా పరువు తీసావు అసలు. చిచి, ఇక నీకు మాకు ఏ సంబంధం లేదు. నా కొడుకు నా కొడుకు నేను వెనకేసుకొచ్చాను చూడు, నువ్వు ఇలా రౌడీ విధవలా తయారైపోయావు. చి చూడు, ఇక మా కంటికి కనిపించకు, వెళ్ళిపో, మేము వెళ్ళిపోతాం అనేసరికి ఆ కొడుకు క్షమించమ్మా, నన్ను క్షమించు అంటూ కాళ్ళు పట్టుకున్నాడు. లేదు, నేను అస్సలు నమ్మను, ఆఖరిసరిగా చెప్తున్నాను, మంచిగా మారితేనే ఇంటికి రా, లేకపోతే ఇలాగే చేస్తానంటే నీ ఇష్టం వచ్చినట్టు వెళ్ళిపో, మాకు అనవసరం, మా కొడుకే లేడనుకుంటాం అంది ఆ తల్లి. అసలు ఆమెకు కళ్ళలో నీళ్లు కారిపోతున్నాయి, అవమానం తట్టుకోలేకపోతుంది. ఇక వాళ్ళు ముందుకు అడుగు వేశారో లేదో అప్పుడు ఆ కొడుకు తల్లి తండ్రి ఇద్దరివి కాళ్ళు పట్టుకున్నాడు. నాన్న, నన్ను క్షమించు నాన్న, చాలా తప్పు చేశాను. ఇప్పటి నుండి నేను బాగా చదువుకొని మీ పేరు నిలబెడతాను, ఒక ప్రయోజకుడినయ్యి మీకు చూపిస్తాను నాన్న, నన్ను నమ్మండి అంటూ తల్లి తండ్రి కాళ్ళు పట్టుకున్నాడు ఆ అబ్బాయి. ఇక ఎంతైనా తల్లిదండ్రి కదా, కన్న పేగుబంధం. సరేలే అని ఆ కొడుకుని లేవనెత్తారు. ఇక సంతోషంతో ఇంటికి వెళ్ళారన్నమాట. ఇదండి ఈనాటి కథ. మరి మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.